Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
పల్లి గూడూరు మండలం ముంగలదొరువులో వీపీఆర్ ఫౌండేషన్ ఏర్పాటు చేసిన వాటర్ ప్లాంట్ ప్రారంభోత్సవం, రైతులకు రాజముద్రతో కూడిన పాసు పుస్తకాల పంపిణీ కార్యక్రమంలో M P Vemireddy Prabhakar Reddy, M L A Somireddy Chandramohan Reddy, R T C regional chairman Sannapureddy Suresh Reddy, A P inland waterways authority chairman doctor Z Sivaprasad, B J P జిల్లా అధ్యక్షుడు వంశీధర్ రెడ్డి, రాష్ట్ర కార్యదర్శి బొమ్మి సురేంద్ర, జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జి బొబ్బేపల్లి సురేష్ నాయుడు తదితరులతో కలిసి పాల్గొన్న శాసనమండలి సభ్యులు, టీడీపీ జిల్లా అధ్యక్షుడు బీదా రవిచంద్ర యాదవ్. బీదా రవిచంద్ర యాదవ్ మీడియాతో మాట్లాడుతూ వీపీఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో వాటర్ ప్లాంట్లు ప్రారంభించుకోవడం చాలా సంతోషంగా ఉందని, ఇప్పటికే నూట డెబ్బై ప్లాంట్లు వీపీఆర్ ఫౌండేషన్ ప్రారంభించి మెయింటెనెన్స్ బాధ్యతలు కూడా చేపట్టిందని, సంక్రాంతిలోపు మరో పంతొమ్మిది ప్లాంట్లు ప్రారంభించబోతున్నారని, వీపీఆర్ నేత్ర, వీపీఆర్ వైద్య కార్యక్రమాలు విజయవంతంగా సాగుతున్నాయన్నారు. పన్నెండు వందల మంది దివ్యాంగులకు కూడా బ్యాటరీ సైకిళ్లు అందించడం గొప్ప విషయమన్నారు. జిల్లాలో గిరిజనుల విషయంలో ప్రధానంగా సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ప్రత్యేక శ్రద్ధ చూపుతున్నారు. రోడ్డు పక్కన గిరిజనులు కనిపిస్తే ఆయన కారు ఆగిపోతుంది. వారి కష్ట నష్టాలు తెలుసుకోవడంతో పాటు ఏదో ఒక చిరుసాయం చేసి ముందుకు వెళుతుంటారు.